ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ డీజీపీని మార్చేశారు. రాజేంద్రనాథ్ రెడ్డిని పక్కన పెట్టి ఇన్ఛార్జ్ డీజీపీగా శంఖబ్రత బాగ్చీని నియమించారు. అంటే దీని వెనక కారణం ఏంటి? మొన్నటి వరకు సిఎస్ని మార్చాలని, డీజీపీని మార్చాలని ప్రతిపక్షాలు గట్టిగానే పట్టుబట్టాయి. ఈసీకి లేఖలు కూడా రాసిన పరిస్థితి. కానీ చివరి నిమిషం వరకు అవదేమో అనుకున్నారు, సాధించలేకపోయారు అనుకున్నారు, కేంద్రం సపోర్టు లేదేమో పూర్తిగా అనుకున్నారు. కానీ సాధించేసినట్టేనా? తర్వాత ఇక సిఎస్ అయినా టార్గెట్. దీనివల్ల ఏంటి? నిజంగా డీజీపీ మార్పు వల్ల ఎన్నికలు పారదర్శకంగా జరుగుతాయనేది ఒకటే కారణమా, వేరే రాజకీయ కారణాలు ఏమైనా ఉన్నాయి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇది ఒక రకంగా బాబు గారు సక్సెస్ అనుకోవాలా, లేదంటే ఎన్నికల ముందు షరా మామూలుగా జరిగే ప్రక్రియ కాబట్టి కేంద్రం తీసుకున్న నిర్ణయం అనుకోవాలా?
లేదు, ఖచ్చితంగా సక్సెస్ అనుకోవాలి.
సక్సెస్.
ఎందుకంటే చంద్రబాబు గారి టైంలో ముందు జరిగిపోయినాయి బదిలీలు, ఫస్ట్ ఫేజ్లోనే జరిగిపోయినాయి.
అప్పుడు 2014.
అప్పుడు అది రొటీన్ అవుతుంది. అంటే కంప్లైంట్ ఇవ్వగానే అనుమానాలు ఉన్నాయి అనగానే సాధారణంగా మార్చడం అన్నట్టు.
అవును.
ఇప్పుడు ఎలక్షన్ ఇంకా వారం రోజులు ఉందనగా డీజీపీని మార్చడం అంటే చాలా కీ టైం, కావాలని చెప్పి చేసినట్టే.
అవును. అంటే ఐపీఎస్ బదిలీలు అనేవి ఎన్నికలకు ముందు అంటే కేంద్రం కొన్ని నిర్ణయాలు తీసుకుని మారుస్తూ ఉంటుందా?
అది
ఇలాంటి ప్రెజర్ లేకపోతే, అంటే కింద నుంచి ఏమి లేఖలు రాకపోతే చేస్తే ప్రతిపక్షాలు అడిగితే మాత్రం మారుస్తుంది.
అసలు కేంద్రానికి ఏం సంబంధం లేదు, ఇది కేవలం ఎన్నికల సంఘం మాత్రమే. ఇందులో యాక్చువల్గా ఏంటంటే అసలు రాష్ట్ర ప్రభుత్వం ముందే మార్చేసుకుంటుంది, తనకు కావాల్సిన వాళ్ళని వేసుకుంటుంది. అది వేసుకున్న దగ్గర నుంచి వీళ్ళు కంప్లైంట్లు ఇస్తూ ఉంటారు, వాళ్ళందరూ ఆ మనుషులే అన్నట్టు.
అవును.
అయితే తెలివిగా ఏం చేశారంటే చంద్రబాబు నాయుడు టైంలో అయితే అన్నీ ఒకేసారి చేసేయడం వల్ల అది వైసీపీ కంప్లైంట్ ఇవ్వడానికి అది కుదిరింది.
ఓకే.
ఇదిగో ఇట్లా కావాలని చేశారు, ప్లస్ అన్నీ కూడా లా అండ్ ఆర్డర్ అంతా కూడా కమ్మాస్కి ఇచ్చి అట్లాగే చేసుకొచ్చారు. దాన్ని అప్పుడు మొత్తం కమ్మరాజ్యం అది ఇదని కూడా వీళ్ళు ప్రొజెక్ట్ చేసుకొచ్చారనమాట.
అవును.
అలా ఇంక్లూడింగ్ ఇంటెలిజెన్స్ డీజీగా ఆయన్ని తీసుకురావడం కానీ, ఏబి వెంకటేశ్వరరావు ఇవన్నీ కూడా వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకొచ్చారు. అప్పటికి బీజేపీతో చెడు ఉన్నది కాబట్టి వాళ్ళు కూడా వెంటనే స్పందించి అటు ఆయన్ని తీశారు, ఏబి వెంకటేశ్వరరావుని, డీజీపీని, చీఫ్ సెక్రటరీని అంతని మార్చారు.
అప్పుడు.
అట్లాగే పలువురు ఐపీఎస్లు మార్చారు. వీళ్ళు ఇప్పుడు కూడా అట్లాగే చేయడం కోసమని ముందుగానే పురంధేశ్వరి ద్వారా పెట్టించారు, దేనికైనా మంచిదని 25 మందిని మార్చమని చెప్పి పెట్టారు.
అవును. ఐపీఎస్లో.
అక్కడ చేసిన పొరపాటు ఏంటంటే ఆ 25 మంది ప్లేస్లో ఎవరిని పెట్టాలో కూడా ఈవిడ చెప్పడం వల్ల వాళ్ళనిగా ఇక అప్పుడు పెడితే కనుక అదిగో పురంధేశ్వరి చెప్పింది జరిగిందంటారు.
అవును.
అప్పుడు అది ఆ ఎన్నికల సంఘపు నైతికతకి లేదా న్యూట్రాలిటీకి భంగం కాబట్టి ఆగిపోయారు.
అవును. నలుగురిని ఎంతమందిని మార్చినట్టున్నారుగా.
నలుగురిది దాంట్లో భాగంగా మార్చింది కాదు.
ఆహా!
మామూలుగా ఈ jagan మీద రాయి వ్యవహారం కేసులో విజయవాడ కమిషనర్ని, అట్లాగే ఇంటెలిజెన్స్ చీఫ్ని కూడా ఆ కారణాలు అనమాట.
అది అయి కమిషనరు.
అంటే డైరెక్ట్గా ఆ కారణాలు ఏం చెప్పలేదు.
అంటే జిల్లా అధికారులను మార్చినట్టున్నారు కదా! జిల్లా ఐపీఎస్‌లు.
జిల్లాది అంతకుముందే పల్నాడు అయ్యి ఒక 4 మార్చింది, అంతకుముందే జరిగిపోయింది.
అవునవును. హుహు. అంటే ఈ లేఖ ప్రభావం ఏం కాదు.
లేఖ ప్రభావం లేఖ తర్వాత మార్చలేదు, లేఖ తర్వాత మార్చింది కమిషనర్ ఇంటెలిజెన్స్ చీఫ్, అది లేఖతో సంబంధం లేదు మామూలు.
పురంధేశ్వరి గారి లేఖ ప్రభావం కాదు. హుహు. అవును. సంబంధం లేదు.
అది నడిచింది. ఇప్పుడు ఎందుకు ఒక నేను అనుకున్నదైతే, నాకున్న ఐడియా ప్రకారం అయితే వీళ్ళే డౌన్ ప్లే చేశారు. అంటే ఈ చీఫ్ సెక్రటరీ వీళ్ళిద్దరి మీదన బదిలీలు గురించి ఎక్కువ ప్రెషర్ చేయలే. ఎందుకు చేయలేదు అంటే ఏబి వెంకటేశ్వరరావు గారిని డీజీపీ చేయాలన్నటువంటి చంద్రబాబు గారి సంకల్పం, ఆయన పార్టీకో లేకపోతే చంద్రబాబు గారికో చేసినటువంటి దాన్ని ఏమంటారు కృషి ఫలితం, అలా చేద్దామని అనుకున్నారు. ఆయనకి ఆల్రెడీ వేగవంతమైంది ఆయన క్యాట్లో వేసినటువంటి పిటిషన్, ఏదైతే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో వేసిన పిటిషన్, అందులో ప్రశ్నలు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చినాయి. సస్పెన్షన్ అయిన అధికారిని మళ్ళీ తిరిగి తీసుకోమని మేము ఆర్డర్ వేస్తే మళ్ళీ ఎట్లా సస్పెండ్ చేస్తారంటూ క్యాట్ అడిగింది. దానికి కోర్టు కూడా ఓకే అంది, మళ్ళీ చెయ్యొచ్చు. ఆయన బయటకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టాడు ఒక అధికారి హోదాలో, అట్లాగా పెట్టడం నిబంధనలకు విరుద్ధం కాబట్టి సస్పెండ్ చేసాం, అది నోటీస్ ఇచ్చినా కూడా ఆయన స్పందన అలాగే ఉంది కాబట్టినే చేశాం అంటూ వీళ్ళ వాదనలు అయినాయి. అవసరమైతే దానికి సుప్రీంకోర్టు దాకా వెళ్ళడానికి సిద్ధంగా వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం లేదు కాబట్టి, ఎన్నికల సంఘం ఉంది కాబట్టి ఈ టైంలో చేస్తే కనుక అయిపోతుందన్న ఉద్దేశంతో ట్రై చేశారు. క్యాట్ మొన్న లాస్ట్ మంత్ 29th ఏమో ఇవ్వాలి తీర్పు, అప్పుడు వచ్చేసి ఉంటే అప్పుడే వేగంగా డీజీపీ బదిలీ చేసి ఈయన పెట్టమని పెట్టేవాళ్ళు అనమాట. కానీ అదేం మళ్ళీ వాయిదా వేసింది కాబట్టి ఇప్పుడు దాకా ఆగుతూ వచ్చింది. ఇప్పుడు ఆ క్యాట్ తీర్పు ఎప్పుడు వస్తుందో తెలియట్లా. ఈ లోపుగా ఇక్కడ బదిలీ పెట్టాలి. ఇంకొకటి ఏమైందంటే ఈయనకి కమ్యూనికేషన్ అందుంటుంది చంద్రబాబు గారికి, ఏమనంటే క్రిందసారి ఎన్నికల విధులలో తేడా అనినే ఆయన తీసింది ఏబి వెంకటేశ్వర, మళ్ళీ ఆయన్ని పెట్టడం అసాధ్యం. స్వయంగా అమిత్ షా జోక్యం చేసుకుని చేసినా కూడా ఇబ్బంది అది. ఎందుకంటే ఎన్నికల కారణంగానే నువ్వు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికల్లో తేడా చేస్తున్నావు అని నిన్ను పక్కన పెడితే మళ్ళీ ఇప్పుడు ఎట్లా పెడతారు ఆ మెయిన్ స్ట్రీమ్ పోస్ట్లో? ఈ కాన్సెప్ట్ వలన సాధ్యం కాదని చెప్పి ఉండొచ్చు. రెండవది, ఆయనకి రిటైర్మెంట్ ఈ నెలాఖరే, ఈ ఎలక్షన్ వచ్చేటప్పటికి ఈ నెల అయిపోయినా కౌంటింగ్ వచ్చే నెలలో ఉంటుంది. మళ్ళీ ఈ 4 రోజుల్లో ఇంకొక అధికారిని పెట్టి కౌంటింగ్ మళ్ళీ బందోబస్తులు వేరేగా చేసుకుని ఇవన్నీ చేయడం కష్టము కాబట్టి అసలు ఇవ్వరు అట్లాగా ఎన్నికల సంఘం అని చెప్పుంటారు. అందుకని చెప్పేసి ముందు ప్యానల్లో అయితే కనుక అంజనా సిన్హా, ద్వారకా తిరుమలరావు, తర్వాత ఇంకొక మహంతిని ఆర్ సంథింగ్ ముగ్గురు పేర్లు పెట్టారు.
అవును. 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 ఆ ముగ్గురు పేర్లు వినిపించినాయి.
ఆ తర్వాతన ఈ మరి అనూహ్యంగా ఈ పేరు రావడం అన్నటువంటి స్పెషల్.
అసలు అంటే సిఎస్ని అడిగారంట కదా, ముగ్గురు ఎవరైనా ప్రపోజ్ చేయండి అని వాళ్ళ 11 గంటలు. అసలు ఆ పేర్లు కాక సంబంధం లేకుండా వ్యక్తిని నియమించడం అంటే దీని ఎలా?
అదే అర్థం కావట్లేదు ఎందుకు జరిగింది అన్నటువంటిది. అంటే ఇది వాస్తవంగా చెప్పాలంటే ఈ నియామకం చాలా కరెక్ట్, అంటే నాన్ కాంట్రవర్సీ, ఇటు వీళ్ళ తరపున కాదు అటు వాళ్ళ తరపున కాదు.
ముందు అంజనా హుహు. హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే ఇప్పుడు అసలు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటి డీజీపీ పోస్ట్ దగ్గర నుంచి?
హ్మ్. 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 హ్మ్.
క్రిందటిసారి చూస్తే తెలుగుదేశం డబ్బులు పంపిణీకి చివరిలో బాగా టైట్ అయిపోయింది.
హుహు. హ్మ్.
అప్పుడు చివరి నిమిషంలో బాగా టైట్ అయిపోయింది.
హ్మ్.
వీళ్ళు ఎక్కడెక్కడి నుంచి అయితే డబ్బులు పంచుతారు 2019 2018 తర్వాత వాళ్ళు విడిపోయాక కరెక్ట్గా అధికారులు మార్చాక
ఎప్పుడు 19లోనా? హుహు. హ్మ్. అదే. అదే. హ్మ్. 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 అప్పుడెవరు గౌతమ్ సవాంగ్ అనుకుంటా కదా! హ్మ్.
డబ్బులు పంచడం దగ్గర బాగా స్ట్రగుల్ అవ్వాల్సి వచ్చింది.
హ్మ్.
ఒకటి కేంద్ర దర్యాప్తు సంస్థలు కూర్చుని ఉన్నాయి, ఇటు వీళ్ళు కూర్చుని ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో డబ్బులు బాగా టైట్ అయ్యారు.
హుహు.
ఇటు వైసీపీ వాళ్ళు బాగా పనిచేసుకోగలిగారు అప్పుడు.
హ్మ్.
అది ఇప్పుడు రివర్స్లో కావాలని వైసీపీ ఇప్పుడు ఆల్రెడీ ప్రతి నియోజకవర్గానికి 30 నుంచి 50 కోట్లు పంపించిందన్న ప్రచారం ఉంది.
హ్మ్.
ఎంతవరకు వాస్తవం మనకి తెలియదు.
అదే అదేలెండి. హ్మ్.
ప్రచారం మాత్రం ఓటుకి 2000, ఒక నియోజకవర్గానికి 1,70,000 కొనడానికి పంపించారు.
హ్మ్.
అవసరమైతే అవతల 2,000 ఇచ్చేటట్టయితే వీళ్ళు 3,000 పంపించారు, వాళ్ళు 3,000 అయితే 5,000 అని మాటల పరంగా అయితే అది చెప్తున్నారు.
హ్మ్.
నిజం ఎంతవరకు మనకి తెలియదు.
అదే.
ఇలాంటివన్నీ ఎట్లా ఉంటుందంటే గాలిలో మాటలాగానే ఉంటాయి.
హ్మ్.
బట్ డబ్బులు అయితే చేరుకున్న అయితే ఉండవు.
హ్మ్.
అది అభ్యర్థివా పార్టీవా మనకి తెలియదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు డబ్బులు అయితే లంసంగానే పంపిస్తారు.
హ్మ్.
అది ఇప్పుడు ఈ చివరి వారం రోజులే లెక్క.
హ్మ్.
ఇవాళ నుండి ప్రారంభిస్తే 2 లక్షల మందికి డబ్బులు పంచాలంటే ఆషామాషి కాదు కదా.
అవును.
ప్రతి నియోజకవర్గానికి 1,70,000 నుంచి 2,20,000, 2,50,000 మంది దాకా ఉంటారు హైయెస్ట్.
హ్మ్. హ్మ్.
అట్లా ఉన్నప్పుడు మ్యాక్సిమం పంచుతారు వీళ్ళు.
హ్మ్.
కేవలం అబోవ్ మిడిల్ క్లాస్ తప్పించి మిగతా అందరికి వాళ్ళు కూడా తీసుకుంటాను రెడీలోనే ఉన్నారు. వీళ్ళు ఎవరు ఆ తలుపులు కొట్టడానికి భయపడతారు, లేకపోతే వాళ్ళు కూడా తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ కారు ఉన్న వాళ్ళకి కూడా డబ్బులు తీసుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఇస్తానంటే ఇద్దరు ఇస్తానంటే ఇద్దరి దగ్గర కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
హ్మ్.
ఓటైతే ఒకరికే వస్తుంది.
<coughs> హ్మ్.
కాబట్టి ఆ టైప్లో ఏమన్నా పంచుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి, అంటే తమకి అనుకూలంగా ఉండి వీళ్ళకి ఆపించడం కోసం ఏమన్నా చేశారా అనేది చూడాలి.
హ్మ్. హ్మ్. రాజకీయ కారణాలు పక్కన పెడితే అసలు సిఎస్సి నిర్ణయం తీసుకోవడం వెనక కారణం ఏంటి? మొన్న జగన్మోహన్ రెడ్డి గారి దాడికి సంబంధించి అంటే ఆ కమిషనర్లని బదిలీ చేసేసారు, అయిపోయింది. సస్పెండ్ చేసేసారు, అయిపోయింది. కానీ ఇప్పుడు ఏం లా అండ్ ఆర్డర్ ఏం పెద్దగా అదుపు తప్పే అంత పరిస్థితులు, అంత పెద్ద పెద్ద ఘటనలు కూడా ఏం జరగలేదు. సడన్గా డీజీపీని మార్చాలి ఈసీ అంటే అంటే ఏ ఉద్దేశంతో?
రాజకీయ ఒత్తిడిలాగానే కనబడుతుంది. ఎందుకంటే సాధారణంగా ఎప్పుడు మొన్న అదేది దీని గురించి మోడీ సభ అప్పుడు చేశారంటే ఒక అర్థం ఉంది, లేదా jagan మీద రాయబడినటువంటి సందర్భంలో చేసినా ఒక అర్థం ఉంది.
రాయిదాడా? హ్మ్. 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 అప్పుడు తీసుకున్నారు కదా యాక్షన్ వాళ్ళ మీద. హ్మ్.
అట్లాగా అప్పుడు డీజీపీని చేసినా ఒక అర్థం ఉంది.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్ని ఆయన్ని చేసింది ఆ కారణం వంక పెట్టేసి అట్లా ఏదన్నా ఒక అర్థం ఉంది.
హ్మ్.
ఇప్పుడు రోజు ఎక్కడెక్కడో జరిగిన సంఘటనలకైతే డీజీపీ కాదు కదా జవాబుదారీ.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర స్థాయిలో తప్పేం లేదు పాయింట్.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఈయన ఎక్కడ కాంట్రవర్సీ చేయట్లేదు, వివాదాస్పదంగా మాట్లాడట్లేదు.
హ్మ్.
బట్ రోజు తీసేయండి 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 అంటే ఏం లేదు. ఒక రకంగా సైకలాజికల్ వార్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
అదేంటంటే కిల్లింగ్ ఇన్స్టింక్ట్తో పనిచేస్తుంది. చిట్ట చివరి దాకా గెలుస్తున్నాం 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 అనేటువంటి ఫీలింగ్ కల్పించాలంటే పబ్లిక్లో సైకలాజికల్గా ఎట్లా కల్పించాలి?
హ్మ్.
అందులో అధికారులు మార్చారు చూసారా, అయిపోయింది.
మోడీ కదా, మోడీతో మేము ఉన్నాం కాబట్టి అయిపోయింది ఇట్లాగా. అంటే ఓడిపోతున్నారు ఓడిపోతున్నారు అనేటువంటి ఒక ఫీలింగ్ కల్పించడం కోసం అధికారులు కూడా ఒక ఎరగా వాడుతున్నారు ఇప్పుడు.
హ్మ్. బీజేపీ అధ్యక్షురాలుగా పురంధేశ్వరి వచ్చిన తర్వాత బాబు గారు పురంధేశ్వరి కలిపి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ పెంచుకున్నారా హైకమాండ్ దగ్గర, లేదంటే వీళ్ళ మాట కేంద్రం వినే పరిస్థితి ఏమన్నా వచ్చిందా బీజేపీ పెద్దలు?
బేసిక్గా రెండు ఉండొచ్చును. అంటే ఇప్పుడు పొత్తుల ధర్మంలో భాగంగా మన మిత్రపక్షం అడిగింది అని ఈవిడ కమ్యూనికేట్ చేస్తూనే ఉండొచ్చు, లేదా ఈ కమ్యూనికేషన్ సిస్టమ్ని అడ్డు పెట్టుకుని, అంటే ఇప్పుడు ఆల్రెడీ అటాచ్మెంట్ కుదిరింది కాబట్టి ఏ సిద్ధార్థనాథ్ సింగ్ ఆయన వచ్చాడు కదా ఇన్ఛార్జి అరుణ్ సింగ్, వాళ్ళకి చెప్పు ఉండొచ్చు, ఇదిగో ఇట్లా చేయండి లేకపోతే ఎట్లాగా మరి మనకి అనేసి చేసి పెట్టి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ పురంధేశ్వరి ఇన్వాల్వ్ అయ్యి ఉండకపోవచ్చు అనుకుంటాను నేను, ఎందుకంటే పురంధేశ్వరి మాటను అక్కడ సీరియస్గా తీసుకుంటున్నట్టుగా అనిపించట్లేదు.
హ్మ్. అంటే అధికారులు మార్చే విషయంలో మొదటి నుంచి ఆమె కాస్తంత దూకుడుగానే వెళ్తున్నారు కదా, లేఖలు రాయడం కానీ ఇవన్నీ.
అదే కానీ ఆవిడ అడిగింది ఏం చేయలేదు కదా, నేను అంటుంది అదే.
అది చేయలేదు.
అందుకనే సిద్ధార్థనాథ్ సింగ్ను లేకపోతే నేను అమిత్ షా వచ్చినప్పుడు చెప్పు ఉండాలి.
హ్మ్.
అమిత్ షా వెళ్ళిన ఒక అరగంటకే జరిగింది ఇది.
హుహు. హ్మ్. హ్మ్.
అమిత్ షాతో వేదిక పంచుకున్న తర్వాత కాసేపటికే జరిగింది కాబట్టి డౌట్ అనమాట.
హుహు. మేనిఫెస్టో విషయంలోనే అంత సీరియస్‌గా ఉన్న కేంద్రం ఇలాంటి విషయాల్లో మాత్రం ఎందుకు సీరియస్‌గా ఉండట్లేదు అంటే?
అంతే కదా, అంటే ఈసీ చేసినట్టు ఇది లెక్క చూపించడం.
ఆ! అదే ఈసీ చేసిన.
రెండోది ఏంటంటే ఇక్కడ వీళ్ళకి కూడా అవసరమే కదా
హుహు. హ్మ్.
ఆటోమేటిక్గా.
హ్మ్.
మేనిఫెస్టో అంటే అది తెలుగుదేశానికి ఉపయోగం, బీజేపీకి భారం భవిష్యత్తు.
హ్మ్.
ఇది ఇద్దరికి ఓన్లీ ఉపయోగమే తప్పించి దీంట్లో నష్టమే ఉంది.
హ్మ్. అవును.
ఇప్పుడు రేపు అధికారంలోకి వస్తే అది వాళ్ళు చేయలేరు, చేయలేకపోతే కనుక అది రేపు పొద్దున్న బీజేపీకి చుట్టుకుంటుంది, మీరు కూడా కలిసినే ఆవిష్కరించారు అంటారు కదా, అందుకోసం అక్కడ తప్పుకున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హుహు. హ్మ్.
ఇది బదిలీకి సంబంధించి గెలిచినా ఓడినా పార్టీకి ప్రయోజనమే కదా.
హ్మ్. సీఎస్ సంగతేంటి ఇంకా నెక్స్ట్ సీఎస్‌ని కూడా టార్గెట్ చేస్తారా? ఈ తక్కువ టైంలో ఇంకా అంత సీన్ ఉండదా?
చూడాలి, చేస్తారేమో చెప్పలేం. అంటే ఇది జరగకపోయి ఉంటే సిఎస్ది కూడా జరిగి ఉండదు అనుకోండి.
హ్మ్.
వాస్తవంగా నోటిఫికేషన్ వచ్చేసాక ఇక జరగదు అనుకున్నాం.
హ్మ్.
నోటిఫికేషన్ వచ్చాక ఇన్ని రోజుల తర్వాత జరిగిందంటే ఏం చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్. ఎందుకంటే డీజీపీ కన్నా వాస్తవానికి మొన్న ఆ పింఛన్ల విషయంలో కానీ, లేదంటే మేము ఇంటికెళ్ళి పంపిణీ చేయమన్నా సీఎస్ పట్టించుకోలేదు కానీ, ఆయన మీద ఎక్కువ కంప్లైంట్లు ఉన్నా దాని మీద వీళ్ళ లేఖలు కూడా రాసిన సందర్భం ఉంది. కానీ ఎటువంటి యాక్షన్ లేదు. ఆయన ఏమైనా మారుస్తారేమో అనుకున్న టైంలో సడన్గా డీజీపీని మార్చారు. నెక్స్ట్ ఏమన్నా ఆయనే టార్గెట్ అని?
అంటే ఆయన టార్గెట్ అయితే కొనసాగుతూనే ఉంది, అధినాయకత్వం ఒప్పుకుంటుందా లేదనేది చూడాలి ఈసీ.
హ్మ్. హుహు. జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి నిజంగా దీనివల్ల అంత ప్రభావం ఉంటుందా ఎన్నికల మీద కానీ, రేపు ఓట్ల మీద కానీ?
ఖచ్చితంగా. అంటే ఒక పవర్ సోర్స్ అనేటువంటిది ఎప్పుడూ ముఖ్యమే. అంటే ఒకళ్ళని కదిలిన వచ్చి ఒకళ్ళని కదలనివ్వకపోవడం అయితే దానికి ఆల్టర్నేటివ్ మెజర్స్ పెట్టుకుంటే ప్రాబ్లం ఉండదు, పెట్టుకుంటారనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
సాధారణంగా డబ్బులు తరలింపు ఇట్లాంటి వాటికి మన వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు మన వాళ్ళు అనే లెక్కన ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు డబ్బులు పంపిణీకి సంబంధించి ఆల్రెడీ నియోజకవర్గాలకు చేరిపోయి ఉంటాయి అనుకుంటున్నా.
అదే.
ఇప్పుడు ఏమన్నా గనక అద్భుతాలు జరగాలంటే వైసీపీ వాళ్ళు డబ్బులు ఎక్కడ దాచుకున్నారో ఆ డంపులు బయటికి తీసుకురావడానికి ఏమన్నా పెట్టారా, ఏమన్నా తద్వారా వైసీపీని భయాందోళనకు గురి చేయడానికి చూస్తున్నారా? అది జరిగితే చాలా పెద్ద ఇష్యూ అవుతుంది.
అంటే ఒక డీజీపీని మార్చేస్తే అంత అంత తేడా వచ్చేస్తుందా నిజంగా?
ఎందుకంటే వాళ్ళ దగ్గర కమ్యూనికేషన్ ఉండి, తెలుగుదేశం వాళ్ళ దగ్గర ఉండుండాలి ఇన్ఫర్మేషన్.
ఓన్లీ డబ్బులు ఒకటి.
ఉండుండి డీజీపీని అంటే డీజీపీకి చెప్పినా కూడా అతను వాళ్ళకి కమ్యూనికేట్ చేసేస్తాడని భయపడి మార్చేస్తే ఇప్పుడు ఆ డంపుల గురించి అక్కడికక్కడ లోకల్గా ఉన్న పోలీసులకి సప్లై ఇన్ఫర్మేషన్ ఇచ్చారనుకోండి. ఇప్పుడు వాస్తవంగా తెలుగుదేశం వాడు మందు పంచుతున్నాడు, వైసీపీ వాడు మందు పంచుతున్నాడు, డంప్స్ అక్కడ ఉన్నాయి.
అవును, ఎవరు ఆగుతారు?
ఆ డంపులు ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో భాగంగా బయటికి చెప్పట్లే. ఇక ఎలక్షన్ దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఆ నైతిక సూత్రం వదిలేస్తారు, నువ్వు నేను మనం కలిసి చేద్దాం అనేటువంటిది వదిలేస్తారు. ఇప్పుడు తమ డబ్బులు పంపిణీ అవ్వాలి, అవతల వాళ్ళ డబ్బులు పంపిణీ కాకూడదు. ఇది జరిగినప్పుడు మరి వైసీపీ వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? వీళ్ళు పొందుతుంటే వాళ్ళు కూడా వచ్చి మీద పడతారు. కాబట్టి ఇక రాబోయేటువంటి రోజుల్లో ఈ కొత్త మార్పు వలన గనక భారీగా డబ్బులు పట్టుబడితే మాత్రం అది వైసీపీ వాళ్ళది పట్టుబడింది అనుకోండి, తెలుగుదేశం ఎత్తుగడ ఫలించినట్టు. ఇద్దరిది పట్టుబడింది అనుకోండి, ఇద్దరు చేయగాల్చుకున్నట్టు. లేదా సైలెంట్గా ఉందనుకోండి, కాసేపు సైకలాజికల్ సక్సెస్ అయినట్టు. ఏది మేము చూసారా పవర్లో ఉన్నాం, రేపు మాదే పవర్ కాబట్టి, రేపు మోడీ పవర్లో ఉంటాడు కాబట్టి మీరు మాకు అనుగుణంగా ఓట్లేయండి అని ఒక వార్నర్ టైప్ సంకేతం ఇచ్చినట్టు.
అంటే కేవలం పోల్ మేనేజ్మెంట్ ఒకటే బిహైండ్ the secret, కీలక అధికారులు మార్చడం
నాకు కనిపిస్తుంది. అయితే అంతకు మించి ఇంకేం కనిపించట్లేదు.
అదొకటే మొత్తానికి సాధించేశారు చంద్రబాబు నాయుడు గారు ఫైనల్. రైట్, చూద్దాం. మొత్తానికి డీజీపీని అయితే మార్చేశారు ఎట్టకేలకు. మొదటి నుంచి అనుకుంటున్నది కొత్తగా ఇప్పుడు శంఖబ్రత బాగ్చి ఆయన ఇన్ఛార్జ్ డీజీపీకి అయితే కొనసాగుతున్నారు. మరి ఇంకా ఏం జరుగుతుంది? నిజంగా ఆయన మార్పులు వస్తాయి 4-5 రోజుల్లో. పోల్ మేనేజ్మెంట్ అనేది ఎవరికి కష్టంగా మారుతుంది చూద్దాం ఏం జరుగుతుంది.